మాతా Savitribhai Phule గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం సోషల్ వర్క్ విభాగం, Savitribhai Phule Educational and Charitable Trust మరియు పీపుల్స్ స్ట్రెంగ్త్ సంయుక్త సారథ్యంతో ఫిబ్రవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున Make My Baby School function హాల్లో జరిగిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా డాక్టర్ పి తవితా తులసి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారు ముఖ్య అతిథిగాను, ప్రత్యేక అతిథులుగా doctor why Geetadevi, doctor Madhuri Paradesi, doctor V Bindu తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది ఉపాధ్యాయులకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో గొప్ప వింత ఏమిటంటే, వేదిక పైన వేదిక ముందు స్త్రీలతో కార్యక్రమం జరిపించడం ఒక గొప్ప స్త్రీ సాధికారతకు నిదర్శనంగా నిలిచిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వక్తలు డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారు Savitribhai Phule చరిత్రను, ఆమె స్త్రీలకు కల్పించిన విద్యా సేవలను, ఆధిపత్య కులాల ఆగడాలను ధిక్కార స్వరంతో, ధీరత్వంతో పోరాడిన వైనం ఉపాధ్యాయులకు, విద్యార్థినులకు తెలియజేశారు.
మీ అందరికీ ఒక కరపత్రం పంపించడం జరిగిందండి. Savitribhai Phule అంటే ఏంటి, ఆవిడ వ్యక్తిత్వం ఏంటి, ఆవిడ ఏం చేస్తారు, ఆవిడ జీవితకాలంలో ఈ ఈ దేశానికి ఆవిడ అందించిన కంట్రిబ్యూషన్ ఎటువంటిది అనేది మీకు చెప్పడం కోసం ఆ రెండు పేజీల కరపత్రంలో మీకు ఒక ప్రయత్నం చేశాను. కాబట్టి ఇంకా నేను లోపలికి వెళ్ళి Savitribhai Phule అది చేశారు ఇది చేశారనే చెప్పే ప్రయత్నం నేను చేయడం లేదండి. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వక్తలు ఆల్మోస్ట్ ఆవిడ వ్యక్తిత్వాన్ని పరిచయం చేశారు, ఆవిడ త్యాగాన్ని పరిచయం చేశారు, ఆవిడ పట్టుదలను పరిచయం చేశారు. ఆవిడ మన దేశానికి పెట్టిన అక్షర భిక్ష ఏదైతే ఉందో ఆ అక్షర భిక్ష ద్వారా ఈవేళ మీ ముందు నిలబడి మేము మాట్లాడగలిగే అవకాశం ఆ మహాతల్లి వారికి కలిగింది. కాబట్టి అన్ని పార్శ్వాల్ని ఇక్కడ కూర్చున్న వక్తలు మీకు పరిచయం చేయడం జరిగింది. ఇంకా ఆవిడ లైఫ్ హిస్టరీ అంతా కూడా మీరు చూడొచ్చు. మీరు నా నెంబర్కి ఎవరైనా ఫోన్ చేస్తే Savitribhai Phule జీవిత చరిత్రను ప్రచురించిన సంస్థగా మాది ఆవిడ లైఫ్ హిస్టరీ అంతా కూడా మీకు పీడిఎఫ్ నేను పెట్టగలనండి. Eight double zero double eight four zero five zero six అనేది నా నెంబర్ అండి. మేము ప్రచురిస్తున్న పుస్తకాలన్నీ కూడా మా రెస్పెక్ట్ వాయిస్ కూడా వస్తుందండి. అందులో చాలా వివరాలు ఉంటాయి. మా ఆర్గనైజేషన్ అసలు ఎందుకు పెట్టాం, దేనికి పెట్టాం, ఏ కార్యక్రమాలు మేము చేస్తున్నాం, మేము చేస్తున్న కార్యక్రమాలకి ప్రేరణ ఎవరు, స్ఫూర్తి ఎవరు, ఇవన్నీ కూడా కొద్ది సమయంలో నేను మీతో పంచుకోవాలనుకున్నానండి. Savitribhai Phule Education and Charitable Trust పెట్టేందుకు కారణం Savitribhai Phule గారు. ఆ మహాతల్లి చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో ఆవిడ మమ్మడని కొన్ని రోజుల పాటు ఆవిడ గురించి తెలుసుకున్నాక, చదువుకున్నాక నిద్ర పట్టనివ్వకుండా చేశారు. ఆమె చరిత్రలో ఎప్పుడూ కూడా అట్టడుగు వర్గాల త్యాగాలకి ఎక్కడా చరిత్రలో లిఖించరండి. గొప్ప నాయకులు పుట్టారు, నారాయణ గురు కానీ, కబీర్ దాస్ కానీ, అట్లాగే పెరియార్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, లేదా మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఇంకా అనేక మంది రవి సంతదాస్ గారు కానీ, ఇంకా గొప్ప గొప్ప సంస్కరణవాదులు ఎంతో మంది పుట్టారు. కానీ ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడే వారి చరిత్రను మనం చదువుకోగలుగుతున్నాం, కొంత వెలుగులోకి వస్తుంది. కానీ మహిళల చరిత్రను వెలుగులో తీయడంలో ఇంకా వివక్షతే ఉంది. మహిళలు చేసిన అజరామరమైన కృషి చరిత్ర ఏమన్నా ఉంటే అది బయటకు రావటానికి, తెలుసుకోవటానికి మాకు దశాబ్దాల కాలమే పట్టింది. దశాబ్దాల కన్నా శతాబ్దాలే. నూట తొంభై మూడవ జయంతిని మొన్ననే మేము అక్టోబర్ మూడో జనవరి మూడో తారీఖు నిర్వహించాం. అంటే నూట తొంభై మూడు సంవత్సరాల క్రితం పుట్టిన ఒక మహాతల్లి, నిజమైన చదువుల తల్లి సరస్వతీదేవి కాదండి. దయచేసి ఇక్కడ కూర్చున్న విద్యార్థులందరికీ ఈ పాటికి అర్థమై ఉండాలి. సరస్వతీదేవి నిరక్షర కుక్షి. ఆవిడ విగ్రహాలు పాఠశాలల్లో పెడుతూ ఉంటారు, సరస్వతి నమస్తుభ్యం అంటూ ప్రార్థన చేయిస్తుంటారు. నిజానికి ఆవిడ ఏమి చదువుకోలేదండి, ఆవిడకేమి రాదు, నిశాలి. Savitribhai Phule కంటే ముందు ఎవరు కూడా భారతదేశ చరిత్రలో ఎవరు చదువుకోలేదండి. ఎందుకంటే ఆడవాళ్ళకి చదువు నిషిద్ధం ఇక్కడ, ఆడవాళ్ళకి హక్కులు నిషిద్ధం ఇక్కడ, ఆడవాళ్ళకి అధికారాలు నిషిద్ధం. ధర్మశాస్త్రకారుడు నస్తి స్వతంత్ర భారతి అని ఘంటాపదంగా చెప్పేసిన ఈ దేశంలో పుట్టిన వాళ్ళమంటే మేమంతా కూడా. సా Savitribhai Phule పుట్టక ముందు ఎవరు కూడా అక్షరాలు నేర్చుకోలేదు. అమ్మ Savitribhai Phule కూడా చదువుకోలేదు. ఇందాక మన సోదరి వాడు చెప్పినట్లుగా ఆమె చిన్న బాల్యంలో ఒక బైబిల్ తనకు అందిస్తే ఆ గ్రంథాన్ని పట్టుకొని ఆ బొమ్మలు తిరగేస్తూ చాలా ముచ్చట పడిపోయింది. చదువుకోవడానికి ఆవిడ అక్షరాలు రావు. పెళ్ళయింది, ఆవిడ భద్రంగా పట్టుకెళ్ళింది ఆ బైబిల్ని భర్త దగ్గరికి అత్తారింటికి వెళ్ళినప్పుడు. ఆ బొమ్మలే తిరిగేస్తూ ఆవిడ ఆసక్తిని గమనించిన జ్యోతిరావు పూలే ఒక గొప్ప మహానుభావుడు, సంఘ సంస్కర్తగా ఆవిర్భవించే దశలో ఆయన విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన వాడు కాబట్టి ఆయన జీవితం గురించి నేను ఇక్కడ చెప్పలేను. నేను ఆయన ఎన్ని అవమానాలు పడ్డాడు, ఎన్ని ఇక్కట్లు పడ్డాడు, ఆగిపోయిన చదువును మళ్ళీ ఎలా కంటిన్యూ చేశాడు అనేది మహాత్మా జ్యోతిరావు పూలే జీవితం చరిత్ర చదివిన వ్యక్తులు ఇక్కడంతా ఉన్నారు. చదవకపోతే ఎవరైనా సరే గులాం చదవండి ఒకసారి Savitribhai Phule గురించి, ఆవిడ జీవిత చరిత్ర చదవండి. అమూల్యమైన విషయాలు ఎప్పటికీ కూడా మనకు విస్మయం కలిగించే విషయాలు వాళ్ళ జీవితాల నుంచి మనం తెలుసుకోవచ్చు. ఆయన ఆవిడ ఆసక్తిని గమనించి తనే భార్యకి అక్షరాలు నేర్పి చదువు నేర్పడం ప్రారంభించిన తొలి గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. తన పినతల్లి సుగుణాబాయి కూడా ఆయన చదువు నేర్పడం ప్రారంభించారు. ఇదంతా చూసి అప్పుడు ఎదుర్కొన్న సమస్యలు ఇన్ని అన్నీ కాదండి. ఎవరైనా సరే పాఠశాల పెట్టి విద్య విద్యను అందిద్దామని ముందుకెళ్తే కుటుంబాలు ముందు సపోర్ట్ చేస్తాయండి. కానీ ఆ రోజున బ్రాహ్మణీయ మనువాదులు మనువాదులు ఈ భార్యాభర్తలు ఇద్దరు మొట్టమొదటి స్కూలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున స్కూల్ పెట్టినప్పుడు ఆ స్కూల్ నిర్వహించడానికి భార్యాభర్తలు పడుతున్న కష్టాలు చూసి ఎన్ని ఇబ్బందులు ఏర్పడ్డా కానీ ఎదుర్కొంటూ వెళుతున్న తీరుకి, అవమానాలు తట్టుకుని ఎదుర్కొంటున్న తీరుకి వాళ్ళిద్దరిని మార్చలేమని గ్రహించిన శాండర్స్ వాదులు తండ్రి మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ తండ్రి పాపం ఆ వారి బెదిరింపులకి లొంగిపోయి ఈ నవదంపతులండి ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళే సమయానికి పదిహేడేళ్ల వయసులో ఉన్నారు మన అమ్మ Savitribhai Phule. ఆ మీకు చదువు నేర్పడం కావాలా, చదువు కావాలా, ఇంట్లో ఉండడం కావాలా అన్నప్పుడు ఎవరైతే మనం ఏం చేస్తామండి, ఒక భద్రమైన ఇల్లు వదిలిపెట్టుకుని ఎవరైనా బయటికి వెళ్తామా ఒక సెక్యూర్ లైఫ్ని? కానీ జ్యోతిరావు పూలే తనకు ప్రజలే ముఖ్యం అనుకున్నాడు. అట్టడుగు వర్గాల ప్రజలకి, ఈ మహిళలకి చదువు నేర్పడం ఆయన జీవిత లక్ష్యం అనుకున్నాడు. ఆ లక్ష్యం కోసం ఆయన ఇంటిని వదిలిపెట్టి బయటికి వెళ్తూ ఉంటే మన Savitribhai Phule భర్తను అనుసరించి బయటకు వెళ్ళాడు కట్టుబట్టలతోటి. ఉస్మాన్ ఖాన్ ఆయన స్నేహితుడు, ఒక ముస్లిం సోదరుడు, ఆయన ఆదరించి షెల్టర్ ఇచ్చి తన తన స్థలాన్ని ఇచ్చి, ఆమె ఫాతిమా షేక్ గారు, మన ఉస్మాన్ షేక్ గారు ఫాతిమా షేక్ గారు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలుగా ఫాతిమా షేక్ చరిత్రలో నిలిచిపోయారు. జనవరి తొమ్మిదినే ఆవిడ బర్త్డే కూడా జరిగింది మొన్న. జనవరి మూడు మనం Savitribhai Phule బర్త్డే చేస్తున్నాం. సో ఇద్దరు కూడా సహాధ్యాయులు, వారు ఆశ్రయం ఇచ్చారు, వారు వీళ్ళకి తగిన ఆర్థిక వనరులు కల్పించారు, తమ ఇంట్లో కొంత భాగాన్ని ఇచ్చారు. వాళ్ళ స్కూల్ నిర్వహించుకోవడానికి ఆ ముస్లిం కుటుంబం ఇచ్చిన అండదండలతోటే Savitribhai Phule, మహాత్మా జ్యోతిరావు పూలే ఒక మహత్తరమైన యజ్ఞాన్ని, అక్షర యజ్ఞాన్ని ప్రారంభించారు. యాభై రెండు పాఠశాలలు వాళ్ళ జీవితకాలంలో పెట్టగలిగారండి. ఇది చిన్న విషయం కాదు. ఈవేళ మేము మా జాతి మొత్తం, భారతదేశంలో ఉన్న మహిళా జాతి మొత్తం, ఈ దేశంలో ఉన్న అట్టడుగు వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, అక్షరం నిషిద్ధమైన వర్గాల ప్రజలందరూ కూడా మహిళలతో పాటు రుణపడే ఉన్నాం, ఎప్పటికీ రుణపడే ఉంటాం. ఆ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేని రుణం. ఆ రుణం తీర్చుకునే మార్గమే కనీసం ఏదైనా వారికి నివాళి అర్పించడానికి ఒక మార్గం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నప్పుడే ఆవిడ పేరు మీదే ఎందుకు ఒక సేవా సంస్థని మేము ప్రారంభించకూడదు అని అనుకున్నామండి. అలాంటి మహాతల్లి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, అక్షరభిక్ష పెట్టిన సావిత్రిమాత, ఈ భారతదేశంలో వెలుగును ప్రసాదించిన ఆ మహా వీరవనితకి నీరాజనంగానే మేము Savitribai Phule education and charitable ట్రస్ట్ని రెండు వేల ఇరవై రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రారంభించామండి. మొన్ననే మేము ఇరవై వార్షికోత్సవం కూడా చేసాం, క్యాలెండర్ కూడా రిలీజ్ చేసాం. అయితే చేసి ఊరుకున్నామా?
ఊరుకుంటే సంస్థలు పెట్టక్కర్లేదండి, ఎన్నో సంస్థలు ఉన్నాయి భారతదేశంలో. ఆ సంస్థను పెట్టడానికి మేము ఒకటే దీక్ష పూనామండి. ఆమె ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తేనే ఆవిడ సరైన నివాళులు అర్పించిన వాళ్ళు. ఆవిడ వర్ధంతులు జరపడానికి, జయంతులు జరపడానికి సంస్థను పెట్టాలని అనుకోవటంలా ఫుల్ఫిల్ చేయాలి. అసంపూర్ణంగా ఉన్న వర్క్ కొంత దాన్ని పూర్తి చేయడం కోసమే ఈ సంస్థను మేము పెట్టడం జరిగిందండి. అంటే మొన్ననే నేను నాగార్జున యూనివర్సిటీకి నాలుగో రోజున ఆ సెమినార్కి అటెండ్ అయ్యాను. ఆ సెమినార్లో నాకు ఇచ్చిన సబ్జెక్ట్ ఇదేనండి, relevance of the Mahatma Jyotirao Phule's ideas and practice in society. ఇప్పుడున్న నవ్వే నవ్య సమాజానికి, ఈనాటి సమాజానికి వాడి యొక్క రిలవెన్స్ ఎంత ఉంది మేడం, ఉందో లేదో మీరే చెప్పండి మిత్రులారా. కొన్ని విషయాలు, కొన్ని ప్రశ్నలు నేను మీ ముందు పెట్టినప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఉంటే, సావిత్రిబాయి పూలే ఉంటే ఈవేళ సమకాలీన సమస్యల్ని వాళ్ళు అలా చూస్తూ ఉండేవారా? ఆ రోజున ఇందాక ఒక సోదరిమణి ప్రస్తావించారు, అన్వాంటెడ్ గర్భిణీ స్త్రీలు ఆ రోజుల్లో, అంటే గర్భం దాల్చిన బ్రాహ్మణ వితంతు మహిళలు, ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న పురుషులే లైంగిక దాడికి పాల్పడితే ఆ భార్య వితంతుల మీద వాళ్ళ మళ్ళా ఇంట్లో ఆస్తులు కూడా ఉండదండి. వాళ్ళు చేయని తప్పుకి వాళ్ళ ఇంట్లో ఉండనివ్వరు, ఆ గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలి, లేదా వాళ్ళైనా చచ్చిపోవాలి. ఆ కుటుంబం ఆశ్రయం కల్పించిన ఆ రోజుల్లో ఈవేళ మన ప్రభుత్వాలు అక్కడక్కడక్కడక్కడ ఉయ్యాల తొట్లు అక్కడక్కడ పెట్టి మీకు అక్కర్లేని బిడ్డని ఈ ఉయ్యాల తొట్టులో వేయండి అంతే తప్ప కుక్క తొట్టులో పారేయద్దని నవేడేసి మన ప్రభుత్వాలు అంటున్నాయి. కానీ నూట తొంభై సంవత్సరాల పూర్వమే ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే తన ఇంటి ఆవరణలో భ్రూణ హత్య ప్రతిబంధక నిరో ఒక గృహాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే తల్లులు బిడ్డల్ని చంపొద్దు, మీరు చచ్చిపోవద్దు, బలవంతపు గర్భ విచ్ఛిత్తికి పాల్పడొద్దు, రండి మేము పురుడు పోస్తాం, మేము ఆ బిడ్డల్ని సాగుతాం, మీకు అవసరం లేకపోతే మేము పెంచుతామని చెప్పి అంత ఉదారంగా అంత విశాలత్వంతో ఆ రోజుల్లోనే ఆలోచించి వారి ఇంట్లోనే మరి పురుడు పోసారంటే రెండు వేల మందికి పైగా అనాథ శిశువులకు ఆశ్రయం ఇచ్చారంటే అది చిన్న విషయమా? ఒక్కసారి ఆలోచించండి. ఎలాంటి మహత్తరమైన మానవీయ కార్యక్రమం ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, బిడ్డలారా. నా నా నేను స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఇదే సమస్య నా దగ్గరకు వచ్చింది. ఒక తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని తను అబ్యూజ్ చేయబడింది. ఆ అమ్మాయి పేరు కూడా చెప్తాను, మీరు పేపర్లో ఉంది, వచ్చింది అప్పట్లో. ఆ ఆ పాప బిడ్డని బాత్రూంలోనే కనేసేయాల్సి వచ్చింది. తర్వాత పేపర్లో వచ్చింది ఒక చోట. అట్లే ఇంకొక తల్లి టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి అవివాహితగా బిడ్డను మీద పెట్టిలో పెట్టేసింది హాస్టల్లోనే. ఇది పరవాడ, పాడేరు, చింతపల్లి ఏరియాలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అమాయకమైన గిరిజన బాలికల మీద జరిగే లైంగిక దాడులకు ప్రతిఫలం. అట్లాగే మా గోపాలపట్నం హై స్కూల్లో ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటే సెలవుల్లో వచ్చిన ఒక జవాను ఆ రమ్య అనే అమ్మాయిని ఏదో ప్రేమ కబుర్లు చెప్పి, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ అమ్మాయిని ఎక్స్ప్లాయిట్ చేస్తే ఆ బిడ్డ గర్భం దాల్చింది. ఇట్లా కొన్ని ఉదంతాలు వందల సంఖ్యలో నేను చెప్పగలను, ఇప్పుడు చెప్పలేను. అలాంటి బాల్య వివాహాలు, వివాహం కాకుండా బాలికలు తల్లులైపోతున్నప్పుడు అక్కడున్న సమాజం, చుట్టూ ఉన్న సమాజం వారిని వెలివేస్తుంటే చూడటానికి కానీ, ఆశ్రయం ఇవ్వటానికి కానీ, సహాయం చేయడానికి కానీ ముందుకు రాలేనప్పుడు అలాంటి పేద వర్గాల, బలహీన వర్గాల అమాయక బాలికని మనం ఏం చేయాలి? అమ్మ Savitribhai Phule ఉంటే ఏం చేసేవారు? అలా నిరాధారంగా వదిలేసేవారా? నిర్దయంగా వదిలేసేవారా? ఆ బిడ్డలు ఖచ్చితంగా అప్పులు తెచ్చుకునేది. అక్కడే మేము Savitribhai Phule నుంచి నేర్చుకున్న ఆ త్యాగగుణం ఏదైతే ఉందో మేము ఇమీడియట్ గా అలాంటి తల్లులని, అవివాహిత తల్లులని సేద తీసాం, పురుళ్ళు పోసాం. ఈవేళ ఆ బిడ్డలు ఎదిగి వాళ్ళు డిగ్రీ చదువుతున్నారు. ఆ పిల్లల్ని కూడా చదివించాము. పిల్లలకే పిల్లలు పుట్టారు ఇక్కడ, ఆ పిల్లల్ని కూడా చదివించాము. వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా వాళ్ళకి స్వయం శక్తిని మేము అందించగలిగాము. మా అంతే కాదండి, ఆ రోజు మా జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఎడ్యుకేషన్ పనిచేస్తున్న ప్రవీణ్ ప్రకాష్ గారు మా జిల్లా కలెక్టర్గా ఉంటే ఈ పిల్లల్ని, ఈ తల్లుల్ని తీసుకుని ఆయన దగ్గరికే వెళ్ళి ఒక జిల్లా కలెక్టర్గా ఈ హాస్టల్స్ లో ఇలాంటి పిల్లల మీద జరుగుతున్న దాడులకి ఈ ప్రభుత్వాలు ఏం సమాధానం చెప్తాయి, ఈ జిల్లా కలెక్టర్గా మీరు ఏం చేస్తారు, ఈ దాడులను ఆపగలుగుతారా, ఈ అత్యాచారాలు ఆపగలుగుతారా, ఈ వీటి మీద మీ యొక్క స్పందన ఏంటని చెప్పేసి ఆ కలెక్టర్ గారు నిలదీసినప్పుడు ఇమీడియట్ గా ఆ పిల్లలని, ఆ తల్లులకి ఆయన స్టే హోమ్ లో రక్షణ ఏర్పాటు చేయటం, వాళ్ళకి ఎక్స్గ్రేషియాలు ఇవ్వటం, ఆ తర్వాత వాళ్ళందరినీ అరెస్టులు చేయటం, ఆయన కూడా హాస్టల్స్కి వెళ్ళి నిద్రపోవటాలు ఏవో కార్యక్రమాలు తీసుకోవడం, దాదాపుగా కొంత అరికట్టడం జరిగింది ఆ రోజుల్లో. ఆ ఆ అత్యాచారాలకు వ్యతిరేకంగా ఒక వేదిక పెట్టి మేము ఈ జిల్లా అధికారులు పిలిచి అవేర్నెస్ తీసుకురావడం వల్ల ఈ ఆడపిల్లల్ని ఎక్స్ప్లాయిట్ చేసే సెక్షన్ ఏదైతే ఉంటారో వాళ్ళని మేము కట్టడి చేయగలిగాం. దీని ద్వారా మేము Savitribhai Phule గారికి ఒక రకంగా నివాళి అర్పించగలిగాం. ఆ తర్వాత దశలో, ఎందుకంటే అమ్మ Savitribhai Phule అనుసరి ఆవిడ చేశారు ఆ పని. ఆ ఆ రోజు యశ్వంతరావు గురించి నాకు చెప్పారు. యశ్వంతరావు కూడా కాశీబాయి అనే ఒక భార్య వితంతుకు పుట్టిన, బ్రాహ్మణ వితంతుకు పుట్టిన బిడ్డే. ఆ బిడ్డని చంపేయటమో లేదా తను చావటమో చేయాల్సిన పరిస్థితిలో ఆ కాశీబాయి అనే ఆమెని రక్షించి ఆ బిడ్డని సాకింది ఆ తల్లి, మన పెంపుడు తల్లి Savitribhai Phule. కానీ తన సొంత బిడ్డ కన్నా ఎక్కువగా పెంచింది. అట్లాంటి ఆమె ఇంత మానవీయత, ఇంత దయార్ద్రత, ఇంత కరుణ, ఇంత త్యాగం ఆ రోజుల్లోనే చూపించగలిగితే ఈవేళ ఈ సమాజంలో మనం ఇప్పటికీ కూడా ఆడపిల్లల మీద ఇన్ని రకాలైన అత్యాచారాలు, ఘోరాలు, నేరాలు జరుగుతుంటే, ఆడపిల్లల్ని ఎదగనివ్వకుండా కడుపులోనే భ్రూణ హత్యలకు పాల్పడుతుంటే, ఆడపిల్లలకు చదువు చెప్పడంలో ఎప్పటికీ కూడా డ్రాప్ అవుట్స్ ఉంటున్న సంఖ్య బాలలు బాలికలతో అవుతున్నప్పుడు మనం ఏం చేయాలి? సమాజాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఏం చేయాలి? ఆలోచించండి మిత్రులారా. ఆడపిల్లలు కూడా వ్యక్తులే, ఆడపిల్లలు కూడా పుట్టనిద్దాం, ఎదగనిద్దాం. సమాజంతో సమాజంలో వాళ్ళకి సమాన హక్కుల్ని అందుకునే విధంగా సమాజంలో వాళ్ళ విజయ శిఖరాలకు వెళ్ళేటట్లుగా వాళ్ళు చదివించడం ఒకటే మన మార్గం. కాబట్టి అలా చదివించడం కోసమే Savitribhai Phule education and charitable trust ఏర్పడిందండి. ఎప్పటికీ నాలుగు వందల
ఉంటారు, వలస కార్మికులు ఉంటారు. వీళ్ళకి అస్సలు ఒకసారి పెళ్లి అనేది సరిగ్గా లేదనుకోండి, bad marriage or cruel husband ఉంటే వీధికి వచ్చేయాల్సిన పరిస్థితి. ఇట్లా చూస్తే తల్లిదండ్రులు చూసుకోరు, ఇట్లా చదువు తక్కువ ఉంటుంది, చూసుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ వాళ్ళకున్న నాలెడ్జ్ నాకు ఇచ్చారండి. అది ముఖ్యంగా చెప్పాలంటే ఫస్ట్ టైం హెచ్ఐవి అన్నప్పుడు ఈ మాట పలకాలంటే కూడా వాళ్ళకి తెలియదు. మేడం మా పక్కన మీరు నిలబడ్డారంటే మిమ్మల్ని కూడా ఇలాగే చూస్తారు. అంటే వివక్షత ఎంత లోతులో వాళ్ళకి ఎంత హింస కలిగించింది, ఆ మాటలు కానీ ఆ లైఫ్ కానీ నాకు కంప్లీట్ గా నేర్పించింది ఇబ్బంది గురి అయిన మహిళలే. ఆ మహిళ మహిళల కోసం చదువు ఇచ్చి ఎట్లా మేడం నడిపించారో ఈ రోజు చూసినారంటే తరతరాలుగా మారేదానికి ఎడ్యుకేషనే కాదు.
అనుకోకుండా రెండు వేల పదకొండులో వాడి అబ్బాయి పన్నెండేళ్ళ పిల్లడు మేడం మీద ఆడుకుంటూ పడిపోయాడు. పడిపోతే కేర్ హాస్పిటల్ తీసుకెళ్లారు. తలకు బాగా దెబ్బ తగిలింది, బ్రెయిన్కి రక్త సరఫరా అయిపోయింది. ఎంతైనా ప్రయత్నం చేశారు పాపం డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ వచ్చారు, న్యూరాలజిస్టులు వచ్చారు. నాలుగు రోజులు ఆ అబ్బాయిని మృత్యు నుంచి కాపాడాలని విపరీతమైన ప్రయత్నాలు చేశారు. ఇక ఆ అబ్బాయి కోమాలో వెళ్ళిపోయాడు. వెంటిలేటర్ మీద మాత్రమే ఉన్నాడు. ఆ పిల్లవాడు ఇంకా వెంటిలేటర్ తొలగిస్తే శ్వాస ఆగిపోతుంది, ఆ బాడీని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఆ విషయమే డాక్టర్లు పేరెంట్స్ చెప్పేశారు, అమ్మాయి ఇంకా మీ అబ్బాయి మీద ఆశలు వదిలేసుకోండి, ఇంకా అబ్బాయి బతకడు, తీసుకెళ్ళిపోండి అన్నారు. ఏం చేయాలి ఆ తల్లి? మరో తల్లి అయితే ఏం చేస్తుంది? ఆ బిడ్డల్ని బిడ్డని అత్తుకొని గుండెలు అవిసెలాగా ఏడుస్తాం. ఏ తల్లులైనా చేస్తారు, ఎందుకంటే మాతృత్వం అనేది ఈ ఈ సంస్థకి శరీర అంగదానం ఉద్యమానికి చాలా కమిటెడ్ గా పనిచేస్తున్న ఒక సీనియర్ కార్యకర్త అండి. వారిని నేను ఇప్పుడు ఫెలిసిటేషన్ చేయనా మీ అందరి సమక్షంలో.
గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. Thank you.